హాయ్ ఫ్రెండ్స్, నేను మీ love you mummy. ఇంట్లో కూర్చొని ఒక్క 15 నిమిషాలు ఇలా కష్టపడితే చాలండి, చక్కగా కావాల్సినన్ని వడియాలు వస్తాయి.
అమ్మ
చారా? 2 గ్లాసులు వాటర్ తీసుకున్నానండి. అందులో కొంచెం ఉప్పు, వాము కూడా వేసి మరగబెట్టి కొద్దిగా అంత మిర్చి పౌడర్ ఇలా జల్లుకున్నానండి. తర్వాత 2 గ్లాసులు వాటర్కి 1 గ్లాసు వరిపిండి కలిపేసి బాగా తిప్పాలండి. ఉండలు కట్టకుండా తిప్పేసుకోవాలి. అలా తిప్పుతూ ఉంటే ఇలా అవుతుంది అనమాట ముద్దగా. ఈ ముద్దగా అయిందని కాసేపు మూత పెట్టేసి పక్కన పెట్టేయండి, చక్కగా మగ్గిపోతుంది. తర్వాత దాన్ని గట్టిగా పిసికి ఇలాగా పూరి పిండిలా కలుపుకొని ముద్ద చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా బాల్స్లా తయారు చేసుకున్న తర్వాత ఈ పూరి ప్లస్లో పెట్టేసి ఇలా ఒక్కసారి పైన కింద కవర్ వేసేసి ఇలా ప్రెస్ చేస్తే మనకి ఎంత సైజు కావాలంటే వడియం అంత సైజు చేసుకోవచ్చండి. నేనైతే ఈ సైజులో చేసుకున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఎండతో పని లేదు, హాయిగా ఇంట్లోనే కూర్చొని పెట్టుకోవచ్చండి. ఇంట్లో వడియాలు లేవని చెప్పేసి అప్పటికప్పుడు అనుకొని నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోవచ్చు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ మాత్రం తప్పకుండా పెట్టండి. ఈ వడియాల్లో మీకు ఇష్టమైనవి వేసుకోవచ్చండి. నువ్వులు కానీ పెసరపప్పు కానీ వేసుకోవచ్చు. కానీ నేనైతే ఏమీ వేయలేదండి. సాఫ్ట్గా ఉండాలని చెప్పేసి నేను అసలు ఏమీ వేసుకోలేదు. ఓన్లీ కారం ఉప్పు వేసుకున్నానండి. వడియాలు ఎలా వచ్చినాయండి? తినడానికైతే చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. మనం పిండి వడియాలు పెట్టుకుంటాం కదా, అవి ఎలా ఉంటాయో ఇవి కూడా అలాగే ఉన్నాయి. నా వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.